అసెంబ్లీలో మనం చూసుకున్నట్లయితే హాట్ టాపిక్ అయితే ఇక్కడ గొడవ అయితే జరిగింది. telangana assembly సమావేశాలు హాట్ హాట్గా కొనసాగుతూ ఉన్నాయి. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మాట్లాడుతూ గవర్నర్ కూడా మనస్ఫూర్తిగా చదివి ఉండరు ఉండడు స్పీచ్. పదిహేను నెలల పాలసీని ముప్పై ఆరు నిమిషాల్లోనే చదివేశారు. రైతులకు రుణమాఫీ చేశారా అని ప్రశ్నించారు. మహాలక్ష్మి పథకాన్ని అమలు చేశారా? రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వ రూపాయలు ఇచ్చారా? మీరు అధికారం కోసం లక్షల అబద్ధాలు చెప్పారు. మీరు తొందర పడొద్దని జగదీష్ రెడ్డి అడిగారు. ఇక జగదీష్ రెడ్డికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కౌంటర్ అయితే ఇచ్చారు. మా ప్రభుత్వం ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసింది అన్నారు. పేదలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందుబాటులో ఉంది అన్నారు. అవన్నీ ఆయనకు కనిపించడం లేదా అన్నారు. అలాగే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో దళితులకు మూడు ఎకరాలు ఇస్తాం అన్నారు, ఇచ్చారా అని చెప్పేసి ప్రశ్నించారు. దళితుడు ప్రతిపక్ష నాయకుడు ఉంటే లేకుండా చేశారు, ఉండే లేకుండా చేశారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చావా? లక్ష అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చిన మీరు మాట్లాడుతున్నారా అన్నారు. దీంతో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ స్పందిస్తూ మంత్రులు ఇలా మధ్యలో అడ్డొచ్చి నువ్వెంత నేనెంత అంటూ అనుకుంటే సభ నడుస్తుందా అని అడిగారు.
నువ్వు తెల్లాలి, నేను తినిపిస్తాను.
అయితే ప్రతిపక్షాలు గవర్నర్ ప్రసంగంపైనే మాట్లాడండి అని శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ అయితే అన్నారు.
పెడకాలు తీ, పెడకాలు పెడకాలు తీయి.
సభ్యులు డీవియేషన్ అయితే అటు నుంచి ఇటు కౌంటర్ అయితే వస్తుంది. అధికారం పక్షం మాట్లాడకుండా ఉండాలి అంటే మీరు డివియేట్ అయితే కాకుండా ఉండని చెప్పేసి అన్నారు. ఇక మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ స్పీకర్ని బెదిరించే మాటలు మాట్లాడకండి, జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోండి అని పేర్కొన్నారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ చెప్పినది విన్నాం. పద్నాలుగు నెలల్లో మేము చేసిన సంక్షేమం మీరు పది ఐదే పదేళ్లలో చేయలేదు. జగదీష్ రెడ్డి అనుభవం షేర్ చేయకండి, కానీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఎలా అని చెప్పేసి అన్నారు. ప్రజలు మీ పట్ల వ్యంగ్యంగా నవ్వారు కాబట్టి మీరు అక్కడ ఉన్నారు, మేము ఎక్కడున్నాం అని మర్చిపోవద్దు. గతంలో మంత్రిగా పనిచేసిన జగదీష్ రెడ్డి స్పీకర్ గారిని బెదిరించేలా మాట్లాడడం సరికాదు. ఇది సభను అవమానించేలా ఉంది. ప్రజలు గమనిస్తున్నారు. ఆయన తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుని సభకు క్షమాపణ చెప్పాలి. ఒక మంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న మీకు సలహాలు సూచనలు ఇవ్వండి, స్వీకరించేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. అంతేగాని ఏదో మాట్లాడలేదు కదా అని చెప్పేసి ప్రభుత్వం మీద బుర్రలు జల్లితే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదని చెప్పేసి హెచ్చరికలు అయితే ఇచ్చారనమాట. ఇక మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అసహనానికి గురి కాకండి అని స్పీకర్ ప్రసాద్ కుమార్ తెలిపారు. ఇది మంచిది కాదు, సభను తప్పుదోవ పట్టించడం సరికాదన్నారు. నన్ను ప్రశ్నించడమే తప్పు, నేను ఏం తప్పుదోవ తప్పు దోవ పట్టించానో చెప్పండి అని చెప్పి జగదీష్ రెడ్డిని అడిగారనమాట స్పీకర్ గారు. సో ఈ విధంగా ఇద్దరి మధ్య మాటల యుద్ధం అయితే జరిగింది. మాటల యుద్ధం జరిగి అటు శ్రీధర్ బాబు గారికి ఇటు మొత్తం జగదీష్ రెడ్డి గారికి మధ్య వాగ్వాదం అయితే జరిగింది. మధ్యలో స్పీకర్ని కూడా లాక్కొచ్చారన్నమాట. ఒక పక్కన సంక్షేమ పథకాలకు సంబంధించి ఒక పక్కన ఇద్దరు యుద్ధంతో సభ అంతా కూడా అల్లకల్లోలంగా అయితే రచ్చరచ్చ అయితే అయింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.